jangareddigudem పట్టణ నూతన మున్సిపల్ కార్యాలయ ప్రాంగణ సమీపంలో కొలువై ఉన్న శ్రీచక్ర సహిత శ్రీ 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 ముత్యాలమ్మ అమ్మవారి దివ్య సన్నిధిలో ఆలయ నిర్మాణకర్త బవిరిశెట్టి మురళీకృష్ణ, పద్మకుమారి దంపతులతో కూడిన ఆలయ కమిటీ నిర్వహణలో ప్రధాన అర్చకులు ఆదిత్య మిశ్రా ఆధ్వర్యంలో తాళ్లాయపాలెం శైవక్షేత్ర పీఠాధిపతులు పరమ పూజ్య శ్రీ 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 శివస్వామి వారి శిష్యులు శ్రీ బ్రహ్మచారి శ్రీ విద్యా శంకరానంద స్వామి నేతృత్వంలో షష్టమ దసరా శరన్నవరాత్రి ఉత్సవాలు ఘనంగా నిర్వహిస్తున్నారు. సోమవారం గోపూజతో శాస్త్రోక్తంగా ఉత్సవాలు ప్రారంభమయ్యాయి. ఆలయ మండప ప్రవేశం చేయించి ముందుగా విఘ్నేశ్వర పూజ, పుణ్యహవచనం, అవాహిత దేవత మండపారాధన, కలశ స్థాపన చేసి దీక్షాధారణ చేశారు. తొలి రోజు ముత్యాలమ్మ అమ్మవారు శ్రీ కవచాలంకృతయ్యై భక్తులకు దర్శనమిచ్చారు. రజత పుష్పాలతో కుంకుమార్చన భక్తులచే సభక్తిపూర్వకంగా అమ్మవారికి సమర్పణ చేశారు. బవిరిశెట్టి మురళీకృష్ణ మాట్లాడుతూ ప్రసాద వితరణకు బవిరిశెట్టి రామాంజనేయులు, సత్యవతి దంపతులు సహకరించారని అన్నారు. 22వ తేదీ నుండి అలంకరణ దాతలు రంగా జ్యోతి దంపతులు చేశారని, ఉభయదారులుగా ఉగ్వాల పుల్లారావు, విజయదుర్గ, బవిరిశెట్టి నాగబాబు, నాగమణి, సురేష్, తులసి దంపతులు, భక్తాంజనేయ రాంబాబు దంపతులు వ్యవహరించారు. రావూరి కృష్ణ తదితరులు అమ్మవారిని దర్శించుకున్నారు. అక్టోబర్ 2వ తేదీ వరకు ఉత్సవాలు జరగనున్నాయని, 3వ తేదీ శుక్రవారం అశ్వయుజ శుద్ధ ఏకాదశి రోజు చండీ హోమం, మహాపూర్ణాహుతితో కార్యక్రమాలు సంపూర్ణమవుతాయని అన్నారు. వీరంపాలెం శ్రీ బాలత్రిపుర సుందరి పీఠం వ్యవస్థాపకులు గరిమెల్ల వెంకటరమణ శాస్త్రి ధార్మిక మార్గనిర్దేశకత్వంలో పీఠం ఆధ్యాత్మిక సేవా ప్రతినిధి మణి శశికుమార్ ప్రత్యక్ష పర్యవేక్షణలో ఆధ్యాత్మికవేత్త కేఎల్ఎన్ ధనకుమార్, ఉత్సవ కమిటీ అధ్యక్షులు వగ్వాల పుల్లారావుతో కూడిన కమిటీ సహకారంతో జరుగుతాయని తెలిపారు. ప్రధాన అర్చకులు ఆదిత్య మిశ్రా మాట్లాడుతూ నవరాత్రులలో అమ్మవారిని వివిధ అలంకరణలో భక్తులు దర్శించుకోవడం ద్వారా ఇష్టప్రాప్తి, అనిష్ట పరిహారం పొందడంతో పాటు ఏడాది పాటు అమ్మవారిని ఆరాధించడం ద్వారా పొందే ఫలితం నవరాత్రుల ఆరాధనతో పొందవచ్చని తెలిపారు. రెండవ రోజైన మంగళవారం శ్రీ బాలత్రిపుర సుందరీదేవిగా అమ్మవారు దర్శనమిస్తారని, పసుపు కొమ్ముల పూజతో కుంకుమార్చన జరుగుతాయని భక్తులు అమ్మవారిని దర్శించుకోవాలని బవిరిశెట్టి మురళీకృష్ణ ఆహ్వానం పలికారు.